శుక్రగ్రహం గురించి 5 అద్భుతమైన వాస్తవాలు. అత్యంత వేడిగా ఉండే గ్రహం శుక్రుడు సౌర వ్యవస్థలో అత్యంత వేడిగా ఉండే గ్రహం. ఉపరితల ఉష్ణోగ్రతలు దాదాపు 465 డిగ్రీల సెల్సియస్ 869 డిగ్రీల ఫారెన్ హీట్ కి చేరుకుంటాయి. వెనుకకు తిరుగుతుంది. శుక్రుడు వ్యతిరేక దిశలో తిరుగుతాడు కాబట్టి సూర్యుడు పశ్చిమాన ఉదయించి తూర్పున అస్తమిస్తాడు. ఒక రోజు సంవత్సరం కంటే ఎక్కువ. శుక్రుడు ఒక భ్రమణాన్ని పూర్తి చేయడానికి 243 భూమి రోజులు పడుతుంది. కానీ సూర్యుని చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కేవలం 225 భూమి రోజులు మాత్రమే పడుతుంది. మందమైన మరియు విషపూరిత వాతావరణం. దీని వాతావరణం ఎక్కువగా కార్బన్ డయాక్సైడ్తో తయారు చేయబడింది. ఇది ఉపరితల పీడనాన్ని అణిచివేస్తుంది. భూమి యొక్క కవల పరిమాణం. శుక్రుడు దాదాపు భూమికి సమానమైన పరిమాణం కలిగి ఉన్నాడు. కాబట్టి దీనికి భూమి యొక్క కవల అనే మారుపేరు వచ్చింది.